శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో గత వైఎస్ఆర్సీపీ పరిపాలనలో అభివృద్ధి మరియు అవినీతి, ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పట్టణం మరియు కావలి నియోజకవర్గ అభివృద్ధిపై కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వివరించారు.
నాకు ఓటు కూడా వేయలేదండి, కానీ నా ఇంటికి పిలిచి కాఫీ ఇచ్చి కూర్చోబెట్టి సేద తెచ్చి గౌరవం ఇచ్చి, అయ్యా మీరు రోడ్డు వేస్తే చాలు, మా ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారని బతిలాడితే ఈరోజు వాళ్ళు రోడ్లు వేశారండి. ఆ రోడ్లు కూడా వేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నెక్స్ట్, అదేవిధంగా ఈ రోజున ఇంకొక రోడ్డు ఆగిపోయింది, ఇసుకపల్లి టు రాజుపాలెం రోడ్డు, అది కూడా తొందరలో దాన్ని అదొక్కటే ఆగిపోయింది. అది కూడా తొందరలో కూడా అది కూడా ఆ టైంలో శాంక్షన్ అయింది, కానీ ఇప్పుడు మనం చేపించాలి. అది కొంచెం కాంట్రాక్ట్ ముందుకు రాని కారణాలు కొంచెం లేట్ అయింది. అతి తొందరలో దాన్ని కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా బిట్రగుంట టు బ్రాహ్మణ కోట కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా రోడ్డు కూడా వర్క్ కూడా ఇంక మూడు రోజులు అయిపోతుంది. నెక్స్ట్, ఇవన్నీ చిన్న చిన్న వదిలేండి. ఇంకా ఇంకపోతే ఇది ఇది ముఖ్యం ఇందాక మీకు చెప్పింది, improvement of Magunta Parvathamma road, old road, M C road to Kavali town అంటే కలిగి యానాది రెడ్డి ఇంటి దగ్గర నుంచి ముసునూరు దగ్గర ముప్పై ఐదు కోట్ల రూపాయలతో సీఎం గారికి నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. తొందరలో ఆ రోడ్డు కూడా వస్తే మన ట్రంక్ రోడ్డు తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల రోడ్డు. ఈ బహుశా ఆంధ్రప్రదేశ్లో ఏ టౌన్లో కూడా ఒక సింగిల్ రోడ్డు ఇంత స్ట్రైట్ గా ఉన్న రోడ్డు ఎక్కడైనా లేదు. రెండు పక్కల సెంటర్ లైటింగ్ చేస్తే మనకంటే కావాలంటే రోడ్డు ఇంకా జీవితంలో ఎక్కడ ఉండదని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. అది కూడా అది కాకుండా ఇంకా కొన్ని బ్రిడ్జెస్, కొన్ని రోడ్ల కోసం ప్రభుత్వానికి తొంభై ఒక్క కోట్లకి నివేదికలు పంపడం జరిగింది. అవి కూడా తొందరలోనే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కింద శాంక్షన్ అవుతాయని కూడా మీకు తెలియజేయబోతున్నా. నెక్స్ట్ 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 అవి మనం పెట్టి రోడ్డుకి డిజైన్ వేస్తే మళ్ళా డిజైన్ మార్చి రావడానికి మూడు నెలలు పట్టింది. దానికే నా మీద ట్రోల్ చేశారు. అంటే పది సంవత్సరాలు మనం చేయలేకపోయిన ఫీల్ కాల, నువ్వు నెలలో వేస్తానన్నావు ఇంకా వేయలేదా అని నా మీద ట్రోల్ చేశారు. సరే, అది వాళ్ళ విజ్ఞత. ఆ రోడ్డుని ఈ రోజున మనం పూర్తి చేస్తున్నాం. ఇంకా కూడా దాంట్లో కొన్ని స్ట్రక్చర్స్ డిజైన్స్ మార్చాల్సిన అవసరం ఉంది. అక్కడ కొండేపు డ్రైన్ వస్తుంది. ఆ డ్రైన్ వచ్చేటప్పుడు దాన్ని తగ్గట్టు బ్రిడ్జి ఉండాలి కాబట్టి వీటి కోఆర్డినేషన్తో కొన్ని బ్రిడ్జెస్ లేట్ అవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఆ రోడ్డు పూర్తి అయిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా తగలట్టి బుచ్చిరెడ్డిపాలెం మీదుగా పోయేటువంటి రోడ్డు మన పార్ట్ మన పార్ట్ ఇరవై కోట్ల రూపాయలు ఉంటే ఆ రోడ్డంతా ఈ విధంగా నాశనం ఉంటే ఆ రోడ్డు కూడా ఇటీవల కాలంలో కాంట్రాక్ట్ ఇవన్నీ నేను శాంక్షన్ చేయించింది కాదండి, వైసీపీ టైంలో శాంక్షన్ చేస్తే కాంట్రాక్టర్లకి గ్రావెల్ దొరకడానికి ఒప్పుకోకపోతే కాంట్రాక్టర్లు ఆన్యాయంగా ఈ డబ్బులు లోన్ కింద మన స్టేట్ గవర్నమెంట్ తీసేసుకుంది. ఇప్పుడు వెనక్కి ఏమంటే ఆ డబ్బులు లేవు. ఈరోజు నీళ్లు దొరకడానికి డబ్బులు లేని పరిస్థితి, సిమెంట్ రోడ్లకు డబ్బులు లేని పరిస్థితి. ఆడేమో ప్రతి నెల ముప్పై విధంగా ఆయన ప్రసన్నుడు, ఆయన ఆశీస్సులు ఉండబట్టే కావలి నియోజకవర్గం ఇంత బాగా అభివృద్ధి చెందుతుంది. నేను నిర్వహించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇక్కడికి విచ్చేసినటువంటి electronic media, print media, YouTube channels అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి, కావలి ప్రజల ఇబ్బందుల గురించి, కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల విధ్వంసం గురించి, ఈ వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట, మీ ముంగిట ఉంచాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఏందయ్యా?
ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో రెండు వర్గాలుగా చీల్చి పైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసమైపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని, పైలాన్ని ఎలా కూల్చారు, ఎందుకు కూల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో కావలి ప్రజలు దాహార్తిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కావలి మున్సిపాలిటీ నిధులతో మూడు సంస్థలు ఏకమై కావలి ప్రజల దాహార్తి తీర్చడానికి యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే ఆ మంజూరుకి జ్ఞాపకార్థంగా కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేసిన నారా నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక యాభై ఎనిమిది కోట్ల రూపాయల కుంభకోణానికి నాంది పలికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్కి సంబంధించినటువంటి పైప్ లైన్లో ఎనభై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా. అది ప్రజలకు గుర్తు రాకూడదు. కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని, దీనికి ప్రెస్ క్లబ్ని వాడి పత్రికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనల్ని డైవర్ట్ చేసి రాత్రి అర్ధరాత్రి పూట పైశాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేస్తుంటే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాన్ విషయాన్ని మీ ముందు పెడుతున్నా. కావలి మున్సిపాలిటీకి దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది. అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద తొమ్మిదిన్నర కోటి, ట్యాక్సీల మీద నాలుగు కోట్లు ఈరోజు వేస్ట్ అయి ఉండేవి కాదు. అదేవిధంగా పదమూడు కోట్లు దుర్వినియోగం ఉండేది కాదు. ఈరోజు అప్పులు పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందువల్ల, వాళ్ళ అవినీతితో కావాలని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దారిద్ర్యం తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు, మా అక్కలు, అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి దాపురించడానికి పరి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని సందర్భంగా తెలియజేస్తున్నాం.